వివరాలు చూద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన మేరకు ఇంటిగ్రేటెడ్ బస్ టెర్మినల్ త్వరలో శంకుస్థాపన చేస్తామని tirupati MLA Arani Srinivasulu తెలిపారు. tirupati ఆర్టీసీ బస్టాండ్ స్థానంలో ఇంటిగ్రేటెడ్ బస్టాండ్ నిర్మించేందుకు నిర్ణయం తీసుకున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. NHLML CEO Prakash Gaur, project director Pooja మిశ్రాలను MLA కలిసి వారిని సత్కరించారు. ఇంటిగ్రేటెడ్ బస్టాండ్ డిజైన్పై త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నట్లు సీఈఓ ప్రకాష్ గౌర్ ఎమ్మెల్యేకు వివరించారు. డిజైన్స్ ఆమోదించిన వెంటనే టెండర్ల ప్రక్రియ ప్రారంభించి పనులను వేగవంతం చేసేందుకు చర్యలు చేపడతామని తెలిపారు.
సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరలా దీన్ని పునరుద్ధరించి ముఖ్యమంత్రి అయిన వెంటనే దీన్ని మన నేషనల్ హైవే ప్రాజెక్టుకు రిప్రజెంటేషన్లు పెట్టి అప్రూవల్ వచ్చి ఈరోజు కమిటీ కూడా రావడం, సందర్శించడం చాలా సంతోషం. వారు ఒకటే చెప్తున్నారు, నవంబర్ ఎండ్ లోపల కానీ డిసెంబర్ ఎండ్ లోపల టెండర్స్ పిలుస్తున్నాం, మార్చి లోపల వర్క్ మొదలు పెడుతూ ఉన్నాం అనేసి కూడా చెప్పడం చాలా సంతోషదగ్గ విషయం. దీనికి అయ్యే ఖర్చు అంతా కూడా ఈ నేషనల్ HCML కంపెనీనే మా ద్వారా EPC మోడ్లో పే చేస్తుంది. ఏ ఇబ్బందులు కూడా లేవు. ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ పూర్తయితే tirupati కి ఒక టెంపుల్ టవర్ లాగా ఈ ఆర్టీసీ బస్టాండ్ అత్యాధునిక ప్రదేశంలో ఈ నాగరికత వెలువడుతుంది. చాలా ప్రపంచ దేశంలోనే మంచి బస్టాండ్గా అభివృద్ధి చెందుతుందనేసి కూడా తెలియజేస్తూ ఈ యొక్క బస్టాండ్ రావడం tirupati ప్రజల కోరికలు తీర్చడం, యాత్రికుల కోరికలు తీర్చడం చాలా సంతోషం అనేసి కూడా తెలియజేసుకుంటూ వచ్చిన CEO కానీ ప్రాజెక్ట్ ఆఫీసర్ కానీ పూర్తి సహకారం కూడా tirupati పుణ్యక్షేత్రం వెంకటేశ్వర స్వామి ఉన్నారు కాబట్టి మేము మా వంతు చేసి అతి త్వరలో దీన్ని అప్రూవల్ చేసి ఈ బస్టాండ్ని చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది.